Vijaya reddy కేసులో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కనిపిస్తున్నాయి. అయితే దీంట్లో ఈ కేసు సాల్వ్ చేయడానికి పోలీసులు కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ కేసు వివరాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. ఇందులో ఉన్న పెద్ద ట్విస్ట్ ఏంటో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. అయితే ఈరోజు vijaya reddy ఎందుకు చనిపోయారు, అసలు వాళ్ళ ఇద్దరు పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళింది, ఈ కేసు వివరాలు ఏంటి అనేది అంటే, vijaya reddy అనే ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాళ్ళ భర్త దుబాయ్లో ఉంటారు. సో వీళ్ళిద్దరు కలిసి పిల్లలతో పిల్లల్ని ఇద్దరిని హాస్టల్లో ఉంచుతారు. విజయ అనే ఆమె వాళ్ళ అమ్మతో కలిసి ఉంటుంది. విజయ అనే ఆవిడ మొన్న ముప్పై తారీఖు రోజు సడన్గా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ సూసైడ్ చేసుకుంది. దీనికి గల రీజన్స్ ఏంటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఈ కేసుని మెల్లిగా మనం విశ్లేషిద్దాము. దీంట్లో గల రీజన్స్ ఏంటో మనం కనుక్కుందాము. vijaya reddy అనేవాళ్ళు తను క్షణికావేశంతో సూసైడ్ అయ్యి ఉంటే గనక ఇంట్లోనే తనే ఏదో ఒకటి సూసైడ్ చేసుకునేది. అట్లీస్ట్ బయటకు వచ్చైనా ఏదో ఒకటి చేసుకునేది. ఇంట్లో ఎవరు అంటే ఆ ప్రైవసీ అనేది లేకపోయి ఉంటే, వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి భయపడి బయటకు వచ్చైనా చేసుకోవాల్సింది. కానీ తను ప్రీ ప్లాన్డ్గా ఉండడం వల్ల తన పిల్లల్ని కూడా ఒక్కొక్కరిని హాస్టల్ నుంచి తీసుకొచ్చి, అది కూడా రీజన్స్ వాళ్ళ వాళ్ళు ఎవరో బాగాలేదని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ సూసైడ్ అనేది ప్లాన్ చేసిందనమాట. అయితే ఈ ట్విస్ట్లో ఏంటంటే, ఒకవేళ నిజంగా తనకి డిప్రెషన్ ఉండి చనిపోవాలి అనుకుంటే తను ఒక్కతి చనిపోతుంది. కానీ ఈ పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళాలి? ఒకవేళ పిల్లల్ని తీసుకెళ్ళినా ఆ పిల్లలు చనిపోయే అయినా చనిపోయేటప్పుడు అంటే రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వాళ్ళ అమ్మని కూడా పుష్ చేయొచ్చు వాళ్ళు. లేకుంటే సడన్గా దగ్గరికి ట్రైన్ వస్తుంది అన్నప్పుడు వాళ్ళు జస్ట్ ఇట్లా పక్కకి వాళ్ళైనా అప్పటిదప్పుడు తప్పించుకోవచ్చు. సో వాళ్ళని అంతలా ఏం చేసింది? వాళ్ళని ఏమైనా హిప్నటైజ్ అయ్యారా? అసలు వాళ్ళని ఎలా అంత పెద్ద పిల్లల్ని ఆమె ట్రాక్లోకి తెప్పించుకొని వాళ్ళిద్దరిని కూడా చనిపోవడానికి ఎలా ఒప్పించింది? అమ్మ లేకుండా బతకలేరు మీరు అని చెప్పిందా? అలా ఉన్నా కానీ తన వాళ్ళ డాడీ ఉన్నారు. తను చెప్తున్న ప్రకారం వాళ్ళ డాడీ మంచిగానే చూసుకుంటారు, అతను మంచోడే అనని. సో ఒకవేళ తను శాడిస్ట్ అట్లా అయ్యుంటే అయినా మేబీ పిల్లల్ని తీసుకెళ్ళినా కొంచెం అంటే వేరే రూట్లో ఉండేదేమో. కానీ తన హస్బెండ్ మంచివాడు అయినప్పుడు కూడా, అండ్ తన తల్లి తనతోనే ఉన్నప్పుడు, తన తల్లి చూసుకుంటుందనే నమ్మకం కూడా తనకు ఉన్నప్పుడు పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళడము? అసలు వాళ్ళు అలా ఎలా వచ్చారు? దీనికి రీజన్గా బయట సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏంటంటే వాళ్ళ బాబాయి తనను బ్లాక్ మ్యాజిక్ చేసి అక్కడ వరకు తీసుకెళ్ళాడు అని అంటున్నారు. కానీ ఈ రోజుల్లో బ్లాక్ మ్యాజిక్ అనేది మీరు నమ్ముతున్నారా? అలాంటివి ఇంకా జరుగుతున్నాయా? సో ఇది కొద్దిసేపు బ్లాక్ మ్యాజిక్ కాదని పక్కన పెట్టేద్దాం. అయితే వాళ్ళ హస్బెండ్ అంత మంచివారు అయినప్పుడు, వాళ్ళ అమ్మ చూసుకునే శక్తి ఉన్నప్పుడు, వాళ్ళ అన్న చాలా మంచివాడు, ఒక్క ఫోన్ చేస్తే ఏ కష్టమైనా వచ్చేస్తాడని వాళ్ళ అమ్మ చెప్తుంది కదా. అలా చెప్పినప్పుడు వాళ్ళని సేఫ్టీగా వదిలేసేయొచ్చు కదా అక్కడ. సో వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసినా వాళ్ళిద్దరు పిల్లలు సేఫ్టీగా ఉంటారు. యాజ్ ఏ మదర్ మనం ఏమనుకుంటామంటే పిల్లలు ఎక్కడ ఉన్నా సేఫ్టీగా ఉండాలి అనుకుంటాము. వాళ్ళు ఎవ ఏదైనా ఒక ప్లేస్లో కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉన్నారంటే మనం వదలడానికి ఇష్టపడతాము. అందులో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా ఎక్కువ సేఫ్టీ అనుకుంటారు అందరూ. సో వాళ్ళ అమ్మతోనే తను ఉండేది. సో సేఫ్టీ అనేది పిల్లలకి అసలు ఏం ప్రాబ్లం లేదు. హాస్టల్ నుంచి తీసుకొచ్చేయచ్చు, ఉంచొచ్చు. ఆర్ ఎల్స్ హాస్టల్లో ఉన్నా వాళ్ళు సేఫ్టీగానే ఉన్నారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. సో తిను అసలు వాళ్ళిద్దరు పిల్లల్ని ఎందుకు చంపాలి అని అనుకుంది? ఈ అసలు ఈ కేసులో Vijaya reddy చనిపోయి ఉంటే ఇంత హైలైట్ అయ్యేది కాదు. ఆ పిల్లల్ని వాళ్ళ వాళ్ళు ఎవరైనా తీసుకోవడమో ఏదో ఒకటి జరిగి కేసు క్లోజ్ అయ్యేది. సో ఇద్దరు పిల్లల్ని చంపడం అనేది, అది కూడా చిన్న పిల్లలు కాదు, పోనీ పాలు తాగే పిల్లలు అట్లా అయితే డిపెండెన్సీ ఉంటుందనని పిల్లల్ని తీసుకెళ్ళిన ఒక అంటే ఒక వేలో అనుకోవచ్చు. కానీ ఆ పిల్లలు పెద్దవాళ్ళు, వాళ్ళ వాళ్ళు చూసుకోగలరు. ఇంటర్ పిల్లలంటే మామూలు విషయమా? సో వాళ్ళు చూసుకోగలరు. అయినా తీసి ఆ పిల్లల్ని తీసుకెళ్ళి చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఆ పిల్లలు అమ్మ ఇలా చెప్పింది అని ఇమీడియట్గా ఒప్పుకోవడం ఏంటి? అండ్ వాళ్ళు ఒకవేళ అప్పటికప్పుడు ఏదన్నా అయ్యి గొడవ అయ్యి చనిపోదాం అనుకుంటే అక్కడ హాస్టల్లో తీసుకొచ్చిన వెంటనే ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఆ రైల్వే స్టేషన్కే వెళ్ళడం ఎందుకు? అక్కడ సూసైడ్ చేసుకోవడం ఎందుకు? అండ్ ఈ మధ్యలో వాళ్ళకి ఏమైనా కాల్ వచ్చిందా? అసలు ఏం జరిగింది అనేది మాత్రం పోలీసులు విచారణ చేసి చెప్పాల్సి ఉంది. యాక్చువల్గా ఇది నార్మల్ పోలీస్ వాళ్ళు అయితే మేబీ ఇప్పటివరకు కొన్నైనా ఇందులో నుంచి క్లూస్ బయటపడేవేమో. కానీ మనకు రైల్వే స్టేషన్లో చనిపోయింది కాబట్టి రైల్వే పోలీస్ వాళ్ళే ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. సో రైల్వే పోలీస్ వాళ్ళు కాస్త స్లోగా, రైల్వే పోలీస్ వాళ్ళ తరపు నుంచి కాస్త డిలే జరుగుతుంది. సో ఇప్పటికీ టెన్ డేస్ అవుతున్న కేసులో మాత్రం ఎలాంటి క్లూ అనేది దొరకలేదు. వా తన ఫోను, ల్యాప్టాప్ ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళినా కానీ అక్కడి నుంచి మాత్రం ఏం నిజాలు అనేవి బయటపడలేదు. సో ఈ vijaya reddy case అనేది ఎప్పటికీ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అనేవి రిలీజ్ అవుతున్నాయి, కానీ అసలు నిజం ఏంటి అనేది పోలీసుల విచారణ తర్వాతనే తెలుస్తుంది. కానీ ఇది ఆల్మోస్ట్ టెన్ డేస్ అయినా ఈ విషయం గురించి బయటకు రాకపోవడం అనేది చాలా పెద్ద అనుమానం వ్యక్తం చేస్తుంది. అయితే నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో కమెంట్ల ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అసలు తన భర్త నిజంగా మంచివాడు అయ్యి ఉంటే నీ ఎందుకు ఇట్లా అంటే తిను సూసైడ్ చేసుకోవాల్సినంత రీజన్ ఏముంది, అండ్ వీళ్ళిద్దరికి ఎక్కువ అటాచ్మెంట్ లేకపోవడమా, ఇలాంటివన్నీ కింద కమెంట్స్లో వినిపిస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే, రైల్వే స్టేషన్లో నార్మల్గా మనం అక్కడ పడుకోవడము అట్లా ఎక్కువ టైం స్పెండ్ చేస్తేనే పోలీస్ వాళ్ళు వచ్చి వెళ్ళిపో వెళ్ళిపో అంటారు కదా. సో తిను వెళ్ళినప్పుడు మాత్రం అది ఎందుకు జరగలేదు, అండ్ అక్కడ చనిపోయేంత వరకు ఏం చేశారు అక్కడ, అంటే పోలీస్ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు కదా. సో ఇక్కడ అట్లా ఎందుకు ఎలో ఎలో చేశారు అంటే దీంట్లో వాళ్ళ తప్పు ఉంది అని నేను అనట్లేదు, కానీ జాగ్రత్తగా ఉండుంటే మేబీ మూడు ప్రాణాలు బ్రతికేవేమో అని మాత్రమే చెప్తున్నాను. సో ఇదన్నమాట vijaya reddy కేసులో మాత్రం నిజాలు తెలియాల్సిందే. తెలిసే వరకు మనం ఎవరిని నిందించవద్దు, తన భర్తని కానీ వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ అన్నయ్యని కానీ సైడ్కి రీజను వాళ్ళని మాత్రం ఖచ్చితంగా శిక్షించాలనేది మాత్రం అందరూ కోరుకుంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి అనేది కమెంట్ చేయండి. Thank you so much.